అందరికీ నమస్తే. తెలంగాణలో అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీలో రోజుకో కొత్త లొల్లి, ఇక రోజుకో పంచాయతీ ఉంటుంది దాంట్లో. కొత్త కాంగ్రెస్ వాళ్ళు, పాత కాంగ్రెస్ వాళ్ళు పార్టీ కోసం కష్టపడ్డాం, కష్టపడ్డ వాళ్ళకి మరి పదవులు ఇవ్వాలి కదండి. పదేళ్ల తర్వాత అధికారంలోకి వచ్చింది, ఖచ్చితంగా ప్రశ్నించేటటువంటి ప్రయత్నం చేస్తారు. పార్టీ కోసం కష్టపడ్డప్పుడు సంవత్సరంన్నర అయిపోతా ఉంది అధికారంలోకి వచ్చి అని చెప్పి ఖచ్చితంగా అడుగుతారు. అరే ఇస్తారేమో ఇస్తారేమో ఇస్తారంటే ఇయ్యరు. తీసుకున్న వాళ్ళు, పదవులు తీసుకున్న వాళ్ళు ప్రశాంతంగా ఉంటారు. ఎవరెవరికైతే పదవులు లేరో పార్టీని భుజాల మీద మోసి పార్టీ కోసం ఓ పది ఓట్లు వేయించి మంచి మాటలు చెప్పి ఇలా అధికారంలోకి తెచ్చుకుంటే ఇవ్వరు. లేదా అదే పార్టీలో ఉండి క్వశ్చన్ చేస్తే క్వశ్చన్ చేస్తే వీళ్ళకి నచ్చదు. అక్కడేమో రాహుల్ గాంధీ గారు ఏం చెప్తారు, కాంగ్రెస్ పార్టీ అగ్రనాయకుడు, మేము బీసీ కులగణన ఖచ్చితంగా చేసి తీరుతాం అని చెప్పి పార్లమెంటులో బల్ల గుద్ది రాజ్యాంగాన్ని పట్టుకొని నరేంద్ర మోదీకి వెళ్ళి చూసుకుంటూ చెప్తాడు, నువ్వు దేశవ్యాప్తంగా చేయాలి బీసీ కులగణన, ఇగో మేము చేస్తా ఉన్నాం, ఎక్కడెక్కడైతే అధికారంలో ఉన్నామో ఇగో అక్కడ చూడండి మేము తెలంగాణలో చేసి చూపించినాం అని చెప్తాడు. ఈడ పర్ఫెక్ట్గా చేయలేదయ్యా బాబు కులగణన. అక్కడ ఏమనుకుంటా ఉన్నాడో రాహుల్ గాంధీ గారు, ఆయన మాటలు మొత్తం బేఖాతరు చేస్తూ ఈడ ఇష్టం వచ్చినట్టు చేస్తా ఉన్నారు. ఏదో మూకిమ్మడిగా ఇష్టం లేకుండా చేసిర్రు కానీ పదవులు మొత్తం ఎట్లా అగ్రవర్ణాలకే అని చెప్పి ప్రశ్నిస్తే తీన్మార్ మల్లన్నకి ఏం చేసిర్రు, నోటీసులు జారీ చేసిర్రు. కరెక్ట్ క్వశ్చన్ చేసిండు కదా, బాజాప్తా క్వశ్చన్ చేస్తే నోటీసులు ఇచ్చి కథం పంపించేసిర్రు, సస్పెండ్ చేసేసారు. ఇట్లా ఒకరి తర్వాత ఒకరు, అద్దంకి దయాకర్ మాట్లాడిండు, ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన నాయకుడు, తీన్మార్ మల్లన్న బీసీ సామాజిక వర్గానికి చెందిన నాయకుడు. అంటే అడగొద్దాయిగా ఎప్పుడు మీ మోచేతి కింద నీళ్లు దాక్కుంటున్నావు, లేకపోతే మీ కింద పని చేసుకుంటూ ఉండాలా ఎట్లా? అధికారం వద్దా, మారొద్దా, రోజులు మారొద్దా? జనాభా ఎవరున్నారు? ఓసీల జనాభా ఎంత, బీసీల జనాభా ఎంత, ఎస్సీ ఎస్టీల జనాభా ఎంత? క్వశ్చన్ చేస్తాం కదా. తెలంగాణ ఉద్యమం కూడా అట్లనే కొట్లాడినాం, అదే భారతదేశానికి స్వాతంత్రం రావడం కోసం కూడా అట్లనే కొట్లాడినాం. కానీ ఇవాళ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అనుభవిస్తా ఉన్నారు, చాలా మంది చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతా ఉన్నారు, పదవులు లేవు. మరి ఏంది అలాంటి వాళ్ళ పరిస్థితి, ఏం కావాలి? నోటీసులు ఇచ్చేయడం, షాక్ హౌస్ నోటీసులు ఇచ్చేయడం. ఇగో ఇప్పుడు కొత్తగా మహిళా వింగ్ కు సంబంధించినటువంటి సునీతారావుకి ఇచ్చేసిర్రు నోటీసులు. ఏం అడిగింది? టీపీసీసీలో పీసీసీలో మహిళలు తీసుకోవాలి, మహిళలు తీసుకోవాలని చెప్పింది. కార్యవర్గంలో తీసుకోవాలి కదా మరి మహిళలు. ఇందిరాగాంధీ గారు లేకపోతే సోనియా గాంధీ గారు లాంటి వాళ్ళే అగ్ర మంచి నూట నలభై సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి కాంగ్రెస్ పార్టీ నడిపించిన మహిళలే కదా. ఇలా మహిళలకి ఇవ్వాలని చెప్పేసి అడిగితే సో నోటీసులు. కానీ మళ్ళీ ఏం చెప్తారంటే ఇది ప్రజా ఇదే ప్రజాప్రభుత్వం, మాదే ఇందిరమ్మ రాజ్యం, మేమే మార్పు తీసుకొస్తామని చెప్తారు. కష్టపడ్డ కాంగ్రెస్ వాళ్ళకు మాత్రానికి సో ఇప్పటి వరకు పదవులు ఇవ్వరు, ప్రశ్నిస్తే నోటీసులు.
ప్రధానంగా ఎస్సీ ఎస్టీ బీసీలకి నోటీసులు ఉండకూడదా? పార్టీలో ఉండొద్దా? గట్టిగా అడగొద్దా? క్వశ్చన్ చేస్తారు కదా. అరే మన ఇల్లుని చక్కదిద్దుకోవాలనుకున్నప్పుడు ఖచ్చితంగా ఇంట్లో వాళ్ళకి ఏ సాధక బాధకాలు ఉన్నాయో చెప్తారు ఖచ్చితంగా నోరు విడిచి. వేరే పార్టీ అయినా కానీ నీకు నీ నీ దాంట్లోకి వచ్చి టీఆర్ఎస్ పార్టీ అని అడుగుతా ఉండేది. ఇప్పుడు ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ అయినా వచ్చి కాంగ్రెస్ పార్టీలే నాకు పదవులు కావాలని చెప్పేసి నేను అడగట్లే కదా. ఎట్లుంటుందంటే గమ్మత్తు, ఈడ పది మంది ఎమ్మెల్యేలను తీసుకొచ్చింది, ఇక తీసుకొచ్చి ఇలా కలుపుకున్నారు. ఉత్తదే వీళ్ళు పెద్దగా ఇష్టం లేకపోయినా కానీ తీసుకొచ్చి ఇలా కలుపుకున్నారు. ఇలా కాంగ్రెస్ పార్టీలో నాయకులు లేనట్టు ఈ పది మందిని తీసుకొచ్చి ఇలా కలిపి కలిపినరు. ఉన్నోళ్ళు అసలు కష్టపడ్డానికి పదవి లేదు. అసలు కష్టపడ్డానికి కేసీఆర్ కావచ్చు, లేకపోతే బి బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కావచ్చు, ఇట్లా కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు కానీ కార్యకర్తల మీద ఎన్నో కేసులు పెట్టిండ్రు, జైళ్ళకు పంపించిండ్రు, నానా పంచాయతీ చికాకులు ఇవన్నీ జరిగినాయి. ఎట్టకేలకి వాటన్నిటిని కూడా తట్టుకొని అధికారంలోకి వచ్చిండ్రు. sunitharao ఏం చేస్తుంది? ఆమె చేసిన తప్పేంది? ఎలా ధర్నా కార్యక్రమం ధర్నా చేసింది, అడిగింది, క్వశ్చన్ చేసింది, గాంధీ భవన్ దగ్గర కూర్చున్నది. మహిళలు కొంతమంది రెండు వర్గాలు అయిపోయినాయి, చీలిపోయినాయి రెండు వర్గాలు. ఇక అంటే ఎందుకు ఇప్పుడు ఆ ఏం చెప్తారంటే తెలుసా, ఇప్పుడు మా కాంగ్రెస్ పార్టీ గురించి మీకెందుక, మీ ఇష్టం మా ఇష్టం, పార్టీలు పదవులు మేము ఇచ్చుకుంటాం, మా పార్టీ మీకెందుకు? మీకు ఏదైనా ఉంటే మీరు ప్రశ్నించే గొంతుకులు అయినప్పుడు మీరు ప్రశ్నించేటటువంటి ప్రయత్నం చేయండి, కానీ మేము ఇస్తే ఇచ్చుకుంటాం, ఇవ్వకపోతే ఇచ్చుకోం. ఇదే మీ పరిపాలించాల్సింది మీరేగా, పరిపాలించాల్సింది మీరే. పోయి ఏడ కొట్లాట పెట్టుకుంటే ఏం పరిపాలిస్తారని చెప్పి అడుగుతున్నాం. మీ పార్టీ గురించి మాకు అవసరం లేదు, కానీ మీ పార్టీ గురించి మాకు అవసరం లేదు, కానీ మీరే కదా ఇదే పంచాయతీ. మంత్రులు పెట్టండి సార్, విద్యాశాఖకు మంత్రిని పెట్టండి, హోంశాఖకు మంత్రిని పెట్టండి, ఇవే కదా మేము అడిగేది. ఇంకా ఏడా గాంధీ భవన్ కాడ ఈ పంచాయతీలు, గాంధీ భవన్ దగ్గర ధర్నాలు, ఆ నియోజకవర్గాన్ని ఎట్లా అంటాడు. మొన్న మొన్న మాజీ ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి ఏమన్నాడు, జగిత్యాల ఎమ్మెల్యే అంటే ఏం పోయి మీరు స్పీకర్ అడుక్కోండి, ఆయన ఏ పార్టీ ఎవరికి తెలుసు. ఇట్లా ఎమ్మెల్యేలు మారి బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ కు పోయిన దగ్గర ఏం పరిపాలన జరుగుతుంది? ఆడున్న పాత కాంగ్రెస్ వాళ్ళకి కొత్త కాంగ్రెస్ వాళ్ళకి ఇదే సంవత్సరం నుంచి సరిపోతున్నది. సో ఇట్లా పరిపాలన అనేది తగ్గిపోతాం, పరిపాలన పర్ఫెక్ట్ జరుగుతలేదు ఈ పంచాయతీలు పెట్టుకుంటున్నప్పుడు. అరే ఒక నెల రోజులల్లా బాజాప్తా ఇయ్యండి, ఓ నాలుగు మంది మంత్రులకు ఇచ్చేసేయండి, మిగతా ఉంది బుజ్జగించుర్రి. ఏవేవైతే ఇటు పీసీసీ కావచ్చు, లేకపోతే అటు నామినేటెడ్ ఏదైనా కానీ ప్రభుత్వానికి సంబంధించినవి కానీ ఓ నెల రోజుల్లో ఫుల్ఫిల్ చేసుకొని ఎవరి పరిపాలన వాళ్ళు చేసుకోవాలి. కానీ పూడ్చేది లేదు, ఇచ్చేది లేదు. ఇచ్చిన వాళ్ళకి మాత్రానికి ఎవరు మాట్లాడితే వాళ్ళకి నోటీసులు ఇచ్చేటటువంటి ప్రయత్నం. సొంత పార్టీ వాళ్ళే న్యాయం చేయమని చెప్పేసి అడుగుతా ఉంటే నోటీసులు ఇచ్చేటటువంటి పరిస్థితికి ఇచ్చి వాళ్ళని సస్పెండ్ చేయడం అంటే క్వశ్చన్ చేయకుండా కుక్కన పేన్ లాగా ఆడ కూర్చొని ఉండాలి, అదే కదా.
మరి అట్లాంటప్పుడు ఇంకా ఏం న్యాయం జరిగింది మీ పార్టీలో? ఇది ఎక్కడా మరి ప్రజాపాలన, ఇది ఎక్కడ ప్రజా ప్రభుత్వం అని చెప్పి కాంగ్రెస్ పార్టీ కోసం కష్టపడ్డటువంటి మహిళా నాయకురాలు ఈరోజు అడుగుతా ఉంది. ఎంతో మంది కార్యకర్తలు, నాయకులు చాలా మంది ఉన్నారు, ఇక వచ్చాడు మంది ఉన్నారు. ఏ పదవి లేదు, ఏ పదవి లేదని చెప్పి పదవి కోసం ఆశిస్తున్న వాళ్ళు ఇవాళ కొత్త వాళ్ళు వచ్చిండ్రు, మంచిగా గ్రీన్ కార్పెట్ పరిచిండ్రు, ఆరాంసే కూర్చొని ఆ పది నియోజకవర్గాలలో ఎంజాయ్ చేస్తా ఉన్నారు. కానీ కష్టపడడానికి పదవి లేనటువంటి పరిస్థితి అయితే ఉందని చెప్పి మరి కాంగ్రెస్ పార్టీ కోసం ఇదే ఎట్లా మేము న్యాయం చేయమని చెప్పేసి అని అడిగితే, క్వశ్చన్ చేస్తే ఎట్లా మాకు నోటీసులు ఇస్తా ఉన్నారు, ఎట్లా మమ్మల్ని సస్పెండ్ చేస్తా ఉన్నారు, అధికారం లేనప్పుడు ఒకలాగా, అధికారం ఉండొకలాగా ఇలా ఇట్లా మమ్మల్ని ట్రీట్ చేయడం చాలా బాధాకరం అని చెప్పేసి ఇలా ఫస్ట్ కాంగ్రెస్ పార్టీలో మొదటి నుంచి ఉన్నోళ్ళు, ఇలా మధ్యలో దూకిన వాళ్ళు కాదు, కాంగ్రెస్ పార్టీని మొదటి నుంచి భుజాల మీద మోసిన మాత్రానికి బాధపడుతున్నటువంటి సందర్భం ప్రస్తుతం తెలంగాణ కాంగ్రెస్ లో అయితే జరుగుతూ ఉంది.